హాయ్ అందరికీ, welcome back to my channel Sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే మొన్న మా ఊర్లో గణేష్ నిమజ్జనానికి తీసిన వీడియో. ఆల్మోస్ట్ అప్పుడే 2 డేస్ అయిపోతుంది నిమజ్జనం అయ్యి. బట్ నాకు కొంచెం ఖాళీ లేక వీడియో అయితే ఎడిట్ చేయలేదు. సో ఇప్పుడైతే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. వినాయకుడిని అయితే ట్రాక్టర్ ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకొక చిన్న విగ్రహాన్ని అయితే ఇలాగా చిన్న పల్లకిలో అయితే ఊరేగిస్తారు ఊరంతా. పెద్ద విగ్రహాన్ని అయితే తిప్పడానికి అవ్వదని ఇలా చిన్న విగ్రహాన్ని అయితే ఊరంతా తిప్పుతారు. భజన చేసుకుంటూ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత పల్లకి కింద అయితే పసుపు నీళ్ళు వేసి, ఇంకా స్వామివారికి అయితే పసుపు కుంకుమ పువ్వులు అవన్నీ వేసి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చాము. ఇది ఆల్రెడీ నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. కొబ్బరికాయ కొట్టడమే కాకుండా వినాయకుడికి అయితే ప్లేట్లో కొన్ని బియ్యము, మనకి తోచినంత కొంచెం అమౌంట్ అయితే ఇస్తాము. ఇంకా వాళ్ళైతే అవి రెండు తీసేసుకుని ప్రసాదం అయితే వేసిస్తారు. ఇంకా మా ఊర్లో అయితే వినాయకుడి దగ్గర పెట్టిన లడ్డు అయితే ఎవరు పాడరు, ఇలాగా ఊరంతా పంచేస్తారు. ఇంకా లడ్డూతో పాటు పులిహోర కూడా పంచిపెట్టారు కవర్స్లో వేసి. ఇక్కడైతే మా హస్బెండ్ పల్లకైతే ఎత్తుకోమన్నారు. సో ఇంక ఇద్దరం కూడా కొంచెం దూరం అయితే ఎత్తుకుని నడిచాము. ఇంకా నెక్స్ట్ అయితే మా వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు వెళ్ళడానికి. కొంతమంది ఆడవాళ్ళు అయితే భజన చేసుకుంటూ, కొంతమంది మగవాళ్ళు అయితే కలర్స్ పాముకుంటూ, ఇంకొంతమంది అయితే తీన్మారు వేసుకుంటూ, ఇంకొంతమంది అయితే వాటర్ వేసుకుంటూ తీసుకొచ్చారు స్వామివారిని. పల్లకినైతే అందరూ మోస్తారు ఒకరి తర్వాత ఒకరు. మధ్య మధ్యలో వాయిస్ ఇస్తూ ఉంటాను చూడండి. ఇంకా చిన్న వినాయకుడిని అయితే ఇక్కడ పల్లకిలోంచి అయితే తీసేశారు ట్రాక్టర్ ఎక్కించడానికి. ఇంక ఈ గ్యాప్లో అయితే ఈ వినాయకుడిని అందరూ ఎత్తుకున్నారు. అందరూ ఎత్తుకుని ఫొటోస్ అయితే తీయమన్నారు. సో ఇంక అందరికీ తీసిన తర్వాత నేను కూడా ఎత్తుకుని నేనైతే వీడియో అయితే తీయించుకున్నాను.
ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అయితే కూల్ డ్రింక్స్ అయితే పంచుతున్నారు. మేము కూడా కూల్ డ్రింక్స్ తీసుకుని ట్రాక్టర్ అయితే ఎక్కేసాము. లేడీస్ అంతా ఒక ట్రాక్టరు, బైక్స్ మీద వచ్చే వాళ్ళు అయితే బైక్స్ మీద వస్తున్నారు. ఇంకా కూల్ డ్రింక్ తర్వాత పులిహోర ప్యాకెట్స్ అయితే అందరికీ పంచుతున్నారు, మనిషికి ఒక్కొక్కటి. ఇంకా అందరూ అయితే అక్కడే తినేసారు చాలామంది. నిమజ్జనానికి లేట్ అయిపోతుందని చాలామంది అయితే ఇక్కడే తినేసారు. తినేసిన తర్వాత అయితే బయలుదేరారు. ఆడవాళ్ళందరూ ఒక ట్రాక్టరు, మగవాళ్ళందరూ ఒక ట్రాక్టరు. ఇంకా మా వినాయకుడు కూడా మా వెనకాలే వస్తున్నారు. ఇక మా యూత్ కుర్రాళ్ళు అయితే సగం దూరం వెళ్ళాక తగ్గేదే లేదన్నట్టు తీన్మార్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మేము వెళ్తుండగా అయితే దారిలో చాలా వినాయకులు అయితే కనిపించారు. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. గోవిందరాజ స్వామి వారి పడగ మీద అయితే పెట్టినట్టు పెట్టారు, చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే శివపార్వతులు, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి అయితే గుర్రాలతో పెట్టారు, వైట్ కలర్. ఇదైతే మొత్తం హాసం, ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళైతే ఫాగ్ అయితే వేసుకుంటూ తీసుకెళ్తున్నారు, కలర్ ఫాగ్. ఫైనల్లీ కోటిపల్లి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ చుట్టుపక్కల అందరూ కూడా కోటిపల్లి రేవులోనే నిమజ్జనం చేస్తారు వినాయక చవితికి, దసరాకి కూడా. ఇంకా ఇక్కడ వినాయకుడిని అయితే దింపేసిన తర్వాత ఇక్కడ పూజలు అయితే చేస్తారు. ఒక పావు గంట సేపు అయితే చేస్తారు. చేసిన తర్వాత అయితే నిమజ్జనం చేస్తారు. ఇక అందరూ మ్యాక్సిమం ఆ రోజునే కలిపేశారు కాబట్టి ఇక్కడ అసలు ఖాళీ లేదు. ఇంకా ఒక విగ్రహం తర్వాత ఒకటి ఇంకా బోట్ ఎక్కిస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి.
బాబు విగ్రహం తిప్పాలి త్వరగా, ఇంకా విగ్రహాలు ఉన్నాయి ఎదురా.
వాళ్ళు వీడియో తీయనాక వెళ్ళి రావడం లేదు. మనం కూడా ఎలా ఉండు మందే
భక్తులకు విజ్ఞప్తి అండి.
ఆన్లో ఉన్న వీడియో.
నది ఒడ్డుకి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు కూడా వెళ్ళరాదు నది ఒడ్డున. పామర్రు పోలీసు వారి విజ్ఞప్తి అండి, ప్రతి ఒక్కరు కూడా భక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాన్ ఎదరగట్టండి అమ్మా, డ్రైవర్ గారు వ్యాన్ కొంచెం ఎదరగ పెట్టాలి, ఎందుకంటే విగ్రహాలు ఆగుని జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అక్కడ స్నానం చేయవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ కూడా పోలీసు వారికి చాలా సహకరించాలి. భక్తులకు పామర్రు పోలీసు వారి విజ్ఞప్తి అండి, పడవలో కమిటీ సభ్యులు ఇద్దరు మాత్రమే ఎక్కాలి. విజ్ఞప్తి అండి, మనందరం కూడా పోలీసు వారికి సహకరించాలి. ఏర్పాటు చేయడం జరిగిందండి. కావున ప్రతి ఒక్కరు వెళ్ళి కావున మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే వాళ్ళని ఫోన్ వీడియో కదా. బొమ్మ తీయి, బొమ్మ తీయి. లడ్డు మళ్ళీ మధ్యలో మన బొమ్మ బాగా కనబడుతుంది నీకు.
రే మామని వాళ్ళ అర్జెంట్ చేసిరా ఇల్లు అల్లానికే ఆడికి ఇద్దరే బాగా ఇచ్చారు.
పోలీసు వారికి సహకరించాలమ్మా మనం. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మిగతా విగ్రహాలు వస్తే పక్కన పెట్టుకోవాలి.
అలా ఉన్న ఆటలన్నీ కూడా తీసి పక్కకి రావాలమ్మా. మిగతా కరించండి, మిగతా వాహనాలకు దారి ఇవ్వండి. మీరు తెచ్చిన స్వామివారి పత్రులు, అరటి బొమ్మలు గోదావరిలోనే వేయాలి. ఎవరు కూడా రోడ్ల మీద తీయొద్దు. పిల్లలు మీరే జాగ్రత్తగా చూసుకోవాలి.
వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇక్కడ అందరూ స్నానం చేసి వెళ్తారు ఇంటికి. ఇంకంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.